నేను కూడా చెప్తున్నా, I'm a love failure. మా డాడీని మిస్ అయ్యాను, నిజంగా నేను ప్రేమించిన అతన్ని కూడా మిస్ అయ్యాను. అతనికి పెళ్ళై అతనికి ఇప్పుడు ఒక పాప కూడా పుట్టింది. అయినా నా లైఫ్ అక్కడితో ఆగిపోయిందని నేను అనుకోలేదు. నా ఏం వచ్చేసి యాంకర్ అవ్వాలి, సెలబ్రిటీ అవ్వాలి. అండ్ అంతకంటే ఎక్కువ నేను లవ్ చేసేది మా డాడీని. మా డాడీని కూడా మిస్ అయ్యాను నేను. కానీ మా డాడీ నాకు ఇచ్చిన మోటివేషన్ చాలా ఉంది. వాడేదో చేశాడు, వెళ్ళిపోయాడు, నా లైఫ్లోకి వచ్చాడు, జస్ట్ ఏ డ్రీమ్. అది మనం ఒక పీడకలుగా అనుకొని మూవ్ ఆన్ అవ్వాలి. ఇంకా తనే లైఫ్, వాడే కావాలి నాకు అని చెప్తే మనం దేవుడు మళ్ళీ పుట్టించాడు, ఏదో ఒక రీజన్ ఉంటుంది కదా మనం పుట్టించినందుకు. ఇప్పుడు నేను పుట్టాను, నేను వాడేదో చేశాడని చెప్పేసి నేను ఏదో చేసుకుంటే నేను పుట్టినట్టు ఎవరికి తెలీదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పలానా అమ్మాయి పుట్టింది, పలానా సెయింట్ మేరీస్లో చదివింది, సెలబ్రిటీ అయ్యింది, టీవీలో వస్తుంది అంటే నాకే గర్వంగా ఉంటుందిగా. ఇక్కడున్న సార్స్, ఇప్పుడు మీరందరూ కూడా ఆ రోజు అమ్మాయి ఇలా చెప్పింది, తన డ్రీమ్ నెరవేర్చుకుంది, ఫుల్ఫిల్ చేసుకుంది, ఇప్పుడు సెలబ్రిటీ అయింది, ఒక యాంకర్ అయింది. యాంకర్ ఒక్కటే కాదు, సెయింట్ మేరీస్ని సినిమా పొజిషన్కి తీసుకువెళ్తాను. ఇది సార్స్ అందరి ముందు కూడా, సార్స్ అందరి ముందు చెప్తున్నాను అండ్ మీ అందరి ముందు నా డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసుకుంటాను సార్. ఇక్కడున్న సార్స్ అందరి ముందుగా చెప్తున్నాను. మనం ఏదో ఫెయిల్, సక్సెస్ అనేది చాలా ఈజీగా రాదు. Failure the stepping stone of success అన్నారు. మనం ఇప్పుడు ఫోర్త్ ఫ్లోర్కి ఎక్కాలంటే డైరెక్ట్గా ఎక్కలేముగా, ఒక్కొక్క మెట్టు ఎక్కుంటూ వెళ్ళాలి. అలానే ఫెయిల్యూర్స్ వస్తూనే ఉంటాయి, కానీ మనం అక్కడే ఆగిపోకూడదుగా. మనం లైఫ్లో ముందుకెళ్ళాలంటే మంచి దారి చెడు దారి రెండు ఉంటాయి. మనకి మంచి దారి నచ్చదు, ఎందుకంటే దాంట్లో చాలా ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి, ఇది చేయాలి అది చేయకూడదు అని చాలా ఉంటాయి. చెడు దారిలో అదేమి ఉండదు, మన ఇష్టం, మన లైఫ్. నేను పుట్టాను, వాడేవాడు నాకు చెప్పడానికి, అదెవరితో నాకు చెప్పడానికి, నా లైఫ్ నేను లీడ్ చేస్తాను అని అనుకుంటే ఏమీ ఉండదు. ఒక్కడికి నచ్చినట్టు మనం ఉంటేనే సమాజంలో మనకి గౌరవం లభిస్తుంది. సార్ ముందు నేను పనిష్మెంట్, I mean sir మీకు గుర్తుందా, నేను సార్ ముందు కూడా నేను తప్పు చేశానని చెప్పేసి నుంచున్నాను కూడా, కానీ సార్కి ప్రూవ్ చేసుకున్నాను నేనేం చేయలేదు అని చెప్పేసి. అలానే ఇక్కడున్న ప్రతి ఒక్కళ్ళు కూడా మనకేదో ఫెయిల్యూర్ వచ్చింది, మనం ఇంతటితో మన జీవితం ఆగిపోదాం అని చెప్పేసి అనుకోవద్దు. మా ఇంట్లో మా మ్యాటర్ తెలిసి కూడా పెళ్లి చేసేస్తా అన్నారు నాకు కూడా. కానీ మా మమ్మీతో నా డ్రీమ్ గురించి షేర్ చేసుకున్నా. మా డాడీతో ఉన్న షేర్ మా మమ్మీతో నాకు లేదు. మా మమ్మీతో చెప్పుకున్నా, డాడీతో నేను ఇలా ఉన్నాను, నువ్వెందుకు నాతో ఇలా ఉండట్లేదు అని చెప్పేసి. ఇక్కడున్న ప్రతి ఒక్కళ్ళు ప్రాబ్లం ఏంటంటే పేరెంట్స్తో షేర్ చేసుకోరు ఏది, మన ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటాం. మన ఫ్రెండ్స్ అంటావా మనం బాగుపడుతుంటే చూడలేరు. చూసే వాళ్ళు కొంతమంది ఉంటారు, చూడని వాళ్ళు కొంతమంది ఉంటారు. నేను ఎదగాలి అనుకుంటే తొక్కే వాళ్ళు చాలామంది ఉంటారు, కానీ మోటివేషన్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇక్కడే నేను చాలామందికి ఇక్కడ కూర్చున్న వాళ్ళతోనే నేను సెలబ్రిటీ అవుతానంటే నువ్వా సెలబ్రిటీనా అని అన్నారు. కానీ ఇక్కడ అంతమంది ముందు చెప్తున్నా, నేను సెలబ్రిటీ అవుతాను, యాంకర్ అవుతాను. ఏదో ఫెయిల్యూర్ వచ్చిందని చెప్పేసి ఎవ్వరూ కూడా ఆగొద్దు, మూవ్ ఆన్ అవ్వండి. అందరూ కూడా మీకంటూ ఒక గోల్ ఉంటుంది, దాన్ని ఫుల్ఫిల్ చేసుకోండి, మీ పేరెంట్స్ నేమ్ని నిలబెట్టండి. అలానే సార్ కూడా వాళ్ళ డాటర్ ఇలా చేసుకుందని చెప్పి కూడా వాళ్ళ ఫ్యామిలీతో ఆగిపోకుండా, ఇంకా నాలాంటి కూతుర్లు ఇక్కడ చాలామంది ఉన్నారు సమాజంలో, ఎవరికి చెప్పుకోలేకపోతున్నారు, వాళ్ళందరికీ ఒక మోటివేషన్ ఇద్దాము అని సార్ తీసుకున్న ఒక మంచి నిర్ణయానికి హ్యాండ్స్ అప్. ఇలాంటి ఒక మంచి ప్రోగ్రాం పెట్టి గర్ల్స్లో మోటివేషన్ నింపినందుకు ఆ సార్కి నిజంగా ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you for given opportunity for me.
ఏం పేరు మీ పేరు? కవిత గారు. అందరం కవిత గారికి ఒకసారి చప్పట్లు కొడదాం. మరి విన్నారు కదండి ఆమె షేరింగ్ ఎలా ఉందో, ఆమె డ్రీమ్స్ ఎలా ఉన్నావో, ఆమె ఏం చేయాలనుకుంటున్నారో. అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఒక డ్రీమ్ అనేది ఉంటుంది, ఒక గోల్ అనేది ఉంటుంది. వాటన్నిటినీ ఏదో డిప్రెషన్లోనో నిరుత్సాహంలోనో మనం మర్చిపోకుండా, కృంగిపోకుండా మనం సాధించుకోవాలి. మరి నెక్స్ట్ టైం కనుక ఇక్కడ మీటింగ్ జరిగితే ఆమె యాంకరింగ్గా ఉండాలని కోరుకుంటున్నాము.